నువ్వుల చెక్కకి కావాల్సిన పదార్థాలు నువ్వులు, బెల్లము, బెల్లం తురుము, కొంచెం నెయ్యి. మనం నువ్వుల చెక్కిని చేసుకోవడానికి ఒక పెనం పెట్టుకొని నువ్వులు మొత్తం ఇవి స్లో ఫ్లేమ్ మీద మంచిగా బాగా వేగే వరకు వేయించుకుంటే చాలా టేస్ట్ ఉంటాయి నువ్వుల చెక్కీలు. ఇవి వేగడానికి కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే స్లో ఫ్లేమ్లో చేసుకోవాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఇలా మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు మనం పాకం చేసుకుందాం. ఇప్పుడు పాకం కోసం మనం బెల్లం వేసుకుందాం, కొన్ని వాటర్. బెల్లం అంతా కరిగింది కాబట్టి ఏమన్నా చెత్తలాగుంటే మనము వడబోసుకుందాం, స్ట్రెయిన్ చేద్దాం. ఈ విధంగా వడగట్టుకొని ఇది క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం బెల్లం పాకం చేసుకుందాం. ఫ్లేవర్ కోసం 2 ఇలాచీలు వేసుకుంటే బాగుంటుంది, దంచుకుందాం మనం. ఈ పాకం కొంచెము మనకు స్లోగా కుక్ అయితేనే టేస్ట్ బాగుంటుంది, లేదనుకో టేస్ట్ బాగుండదు. కాబట్టి సిమ్లో పెట్టుకొని పాకం రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇలాచి పౌడర్ వేసుకుందాం కొంచెం. ఇంకా ఒక 2 మినిట్స్ అయితే పాకం రెడీ అయిపోతుంది మనకు. తర్వాత నువ్వుల చెక్కి కానీ నువ్వుల ఉండే కానీ చేసుకోవచ్చు మనం. ఒకసారి పాకం వాటర్ వేసి చెక్ చేసుకుందాం. పాకం తీగ పాకం కాకుండా గట్టి పాకం, ఉండ పాకం రావాలి దీనికి. ఇది జిగురు పాకం వచ్చింది, ఇంకా కొంచెం టైం పడుతుంది, ఒక 1 మినిట్ అయితే అయిపోతుంది. ఈ విధంగా పాకం రెడీ అయితే ఆల్మోస్ట్ మనకు పాకం రెడీ అయినట్టే. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుందాం మరొకసారి.
ఈ విధంగా వచ్చినప్పుడు మనము ఇప్పుడు నువ్వులు వేసుకుందాం. చేసినాము, ఇది వేసుకుందాం, నువ్వులు వేసుకుందాం. ఈ విధంగా అయిన దాన్ని నెయ్యి రాసుకున్న ప్లేట్లో వేసుకుందాము. వేసుకొని ఒక మనము చపాతీ కర్రతో ఈక్వల్గా చేసుకుందాం. ఈ విధంగా ఘాట్లు పెట్టుకున్న తర్వాత కొద్దిసేపు ఆరిన తర్వాత మనము ఇదే ప్రాసెస్గా తీసుకుందాం. ఇదే విధంగా అంటే మనము ఘాట్లు పెట్టినాం కదా, మంచిగా వస్తాయి. లేదనుకో ఆరినాక రావు. కాబట్టి ముందే ఘాట్లు పెట్టుకుంటే ఆరినాక తీసేయచ్చు. ఒక 5 మినిట్స్ ఆగి తీసేసుకుందాం మనం. ఒక 5 మినిట్స్ వరకు వెయిట్ చేస్తే ఈ విధంగా మనకు మంచిగా మనం ఎట్లా కట్ చేస్తే అట్లా చెక్కలు వస్తాయి. మనం హ్యాపీగా డబ్బాలో పెట్టుకొని ఒక 15 రోజుల వరకు మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. మీరు కూడా ప్రిపేర్ చేయండి. మీకు ఎలా కుదిరింది నాకు కూడా కామెంట్ చేయండి. Please like and subscribe friends. ఈ విధంగా పల్లి చెక్కీలు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా నచ్చుతాయి. హెల్త్ కూడా మంచి, చిన్న పిల్లలకు కానీ లేడీస్కి కానీ చాలా మంచిది కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.